నమస్తే. ప్రస్తుతం మనం Patancheru నియోజకవర్గం గుమ్మడిదల మండలంలోని Nallavalli గ్రామంలో ఉన్నాం. సుమారు 30 రోజులుగా ఒక ఉద్యమం కొనసాగుతూ ఉంది. డంప్ యార్డ్ వద్దంటూ ఈ చుట్టుపక్కల గ్రామాల ప్రజలు పెద్ద ఎత్తున నిరసనలు చేస్తున్నారు. ప్రస్తుతం Nallavalli గ్రామంలో ఉన్నాం. ఇది ఒక గ్రామంలోని పరిస్థితి మాత్రమే. చాలా గ్రామాల్లో చాలామంది జేఏసీ నాయకులు ప్రతిరోజు తమ తమ నిరసనలు తెలియజేస్తూ ఉన్నారు. ఒకసారి కెమెరామెన్ మీకు చూపిస్తూ ఉన్నాడు. చాలామంది మహిళలండి, వాళ్ళకేం పని పాట లేకుండా ఇక్కడ కూర్చున్నారా, వాళ్ళ బతుకులు ఆగమవుతున్నాయి అని చెప్పి ఈరోజు మహిళలు వాళ్ళ పనులు ఆపుకొని చాలామంది కూలీలు ఉన్నారు. అంటే ఏ రోజు తెచ్చుకుంటే ఆ రోజు పొట్ట గడుపుకునే కూలీలు కూడా కూలీ పనికి వెళ్లకుండా మా బతుకులే ఆగమవుతూ ఉన్నాయంటూ సుమారు 30 రోజులుగా నిరసన కార్యక్రమాలు చేస్తూ ఉన్నారు. మనతో పాటు చాలామంది మహిళలు ఉన్నారు. వాళ్ళతో ఒకసారి మాట్లాడిచ్చే ప్రయత్నం చేద్దాం. పెద్దమ్మ, చాలా బాధగా అనిపిస్తుంది, ఎందుకంటే 31వ రోజుకి మీ నిరసన కార్యక్రమం చేరుకుంది. ఏంటి, ఏం చెప్పదలుచుకున్నారు?
మాకు 31 రోజు నుంచి మేము దీక్ష చేస్తున్నాం. మాకు డంపివారు వద్దు, మా పిల్లలకు బాధ అవుతుంది, మా పంటలు పాడవుతాయి, మా పశువులు పాడవుతాయి, మాకు చాలా ఆపద అవుతుంది, లేని బీమారు వస్తుంది, మాకు మేము వ్యవసాయం చేసుకొని బతికేటోళ్ళము, మాకు డంపివారు వద్దు, మీ చెత్త మాకు వద్దు, ఇక్కడ వెయ్యొద్దు నాయన అని పాదాలకు దండం చేస్తున్నాం నాయన. మేము మా పిల్లలు ఆగమవుతారు, మా గొర్రె మేకలు ఆగమవుతాయి, తిందామంటే తిండి ఉండదు. మేము వ్యవసాయం చేసుకునేటోళ్ళమే, మాకు డ్యూటీలు లేవు, కొలువులు లేవు, మా కొడుకులకు కూడా కొలువులు లేవు, ఎప్పటికీ వ్యవసాయమే, మేము వ్యవసాయం చేసి బతికేటోళ్ళము. మాకు డంపివారు ఇక్కడ వెయ్యొద్దు, మేము ఆగమవుతాం, మా పచ్చని అడవి ఆగమవుతుంది, మాకు వచ్చే గాలి ఆగమవుతుంది, మాకు వద్దు నాయన, మేము డంపివారు ఇక్కడ వెయ్యొద్దు, ఎక్కడ నన్ను వేసుకోర్రు కానీ ఇక్కడ వెయ్యొద్దు అని పాదాలకు వందనం చేస్తున్నాం.
ఇన్ని రోజులుగా 31 రోజులు అవుతుంది మీరు కూర్చొని నిరసనలు చేస్తున్నారు. పాపం చాలామంది ఏ రోజుకి ఆ రోజు కూలీ చేస్తేనే పొట్ట నిండే వాళ్ళు ఉన్నారు.
నిండే వాళ్ళం
పనులకు కూడా వెళ్లకుండా ఇక్కడే కూర్చుంటున్నట్టున్నారు.
ఇక్కడనే కూర్చుంటున్నాం.
మరి ఏం చెప్పదలుచుకున్నారమ్మా ప్రభుత్వానికి?
ఏం చెప్పాలి, ఈ డంపివారు ఆపేయాలి. ఎక్కడున్నారో పెద్దలు ఎక్కడున్నా కానీ మా వద్ద వచ్చి మా దయ చూసి మా ఆపతి చూసి ఈ డంపివారు ఆపేస్తేనే మేము బతుకుతామని వాళ్ళకు దండాలు చేస్తున్నాం.
సో మొన్న కలెక్టర్ ఆఫీస్ దగ్గర కూడా పెద్ద ఎత్తున ధర్నా చేశారు. కలెక్టర్ కూడా ఒక మహిళే ఉంది, ఆవిడ దృష్టికి కూడా వెళ్ళిందని చెప్పి చెప్తూ ఉన్నారు. ఆవిడకి ఏమైనా చెప్పదలుచుకున్నారా?
సార్ మాది Nallavalli, నా పేరు శాంతమ్మ. మేము 31 రోజు ఇప్పటికి దీక్షలు చేయబట్టి మా పిల్లలు టవర్ ఎక్కిన నుంచి వేస్తున్నాం ఇక్కడ ధర్నాలు. మాకు ఎక్కడ ఒక నాయకులు వస్తలేరు అని మేమే మా ఆయనతలో మేమే ఒకరోజు బంగ్లా కాడికి వెళ్ళడం జరిగింది. అక్కడ పోలీసు మమ్మల్ని బాగా బంధించారు. అయినా మేము వెళ్ళినాం. మేము ఎక్కడ పోము, డంపియార్ కాడికి పోము, దేవుడు ఉన్నాడు ఇక్కడ మాకు, దేవునికి దండం పెట్టుకొని వస్తామని చెప్పినాం. ఆడదాకా మా ఇంటి వచ్చారు, మమ్మల్ని ఎక్కడ వెళ్ళనీయలేరు. మళ్ళీ అక్కడికి వెళ్ళి మలుపుకొస్తే మేము మళ్ళీ మర్రి వచ్చినాం. తర్వాత నర్సాపూర్ పోయినాం.
నర్సప్పూర్లో ధర్నా చేసినాం, అయినా ఒక్కరు రాలేరు. మళ్ళీ తెల్లారి సంగారెడ్డి పోయినాం. సంగారెడ్డి కలెక్టర్ అమ్మ దగ్గరికి పోయినాం. ఆమెను మొత్తం బయటకు రాలేదు. ఇక పోలీస్ బందోబస్తు నిలబడ్డారు. మమ్మల్ని గేట్ తీయనియలేరు, లోపలికి పోనీయలే. కనీసం ఐదుగురం పోయి మాట్లాడతామన్నా కానీ కూడా మాకు అవకాశం ఇవ్వలే. ఇయ్యక చేతి కింద ఆయనను ఒక ఆయన తోలిచ్చారు. ఆయనకు కాగితం ఇచ్చినాం, కాళ్ళు పట్టుకున్నాం, మా బాధలు కాపాడండి, మాకు డంపియార్ వద్దు, మా పిల్లలను మమ్మల్ని చల్లగా చూసుకోండి, మా అడవిని చల్లగా చూడండి అని ఏడుకొని దండం పెట్టి వచ్చినాం. అయినా కానీ కూడా ఇప్పటి వరకు మాకు ఏ నాయకులు మాకు సమాధానం ఇస్తలేరు. అట్లయినా మేము ఈ పోరాటకం చేస్తూనే ఉన్నాం, ఈ ధర్నాలు ఆపుతూనే లేం. 31 రోజు దాకా నడుస్తూనే ఉంది, ఇది చేస్తూనే ఉన్నాం. మేము అడ్డమైన కష్టం చేసుకొని బతికేటోళ్ళం. ఇక్కడ ఉన్నాయి పచ్చటి పొలాలు, పచ్చని అడవి, కోటి జీవరాశులు ఉన్నాయి అడవిలో. సింహాలు ఉన్నాయి, పెద్ద పులులు ఉన్నాయి, జింకలు ఉన్నాయి, తోడేలు ఉన్నాయి, నక్కలు, ప్రతి ఒక్క జీవరాశి మా అడవిలో ఉన్నది. ప్రతి ఒక్క కూరగాయ మా ఊళ్ళు ఉన్నది, ప్రతి ఒక్క పంట మా ఊళ్ళు ఉన్నది. ఆఖరికి షుగర్ వస్తే షుగర్కు రొట్టె తినట్టు ఇది కూడా మా ఊరినే వండుతుంది. పజ్జొన్నలు కానీ రబ్బీ జొన్నలు కానీ మా ఊరినే వండుతాయి. శనగలు వండుతాయి మా దగ్గర, కుసుమలు వండుతాయి, రబ్బులు వండుతాయి, వరి వండుతుంది, కూరగాయ వండుతుంది, సకలం వండుతుంది. వాళ్ళు తాగే పాలు కూడా మా దగ్గరికి వెళ్ళి పోతాయి, స్వచ్ఛమైన పాలు. ఇక్కడ అడవిలో గోదలు మేస్తేనే మా బర్రెలు పాలిస్తాయి. ఆ పాలు కూడా మేము సిటీకి పంపిస్తాం కేంద్రం నుండి. ఇట్లా అయినా కానీ మమ్మల్ని ఎవరు పట్టించుకుంటలేరు. లాస్ట్కి వస్తాం మన ఎమ్మెల్యే తానికి పోయినాం, ఒక 20 మందిని పోయినాం, 20-25 మందిని పోయినాం. పోయి కాలు మొక్కుతామని పోయినాం. పోతే ఏమన్నాడు, నా దగ్గర ఏమి లేదు, నా చేతిలో ఏం లేదు, మీ సావు మీరు సావు పోండి, మీ సావు మీరు సావురి అన్నాడు. అంటే ఎందుకు సారు, నీ తోటి మేము 3 సార్లు గెలిపించుకున్నాం నిన్ను, నీ కాలు మొక్కుతాం, నీతోనే అవుతుంది ఇది, మంచి నాయకుడు అని 3 సార్లు గెలిపించుకున్నాము, నీతోనే అవుతుంది అంటాను. అంటే ఏమన్నాడు, నా చేతిలో ఏం లేదు, ఇది నా చేయి జారిపోయింది, మీ గల్లలు ఎగిరేసిన నాయకులు ఎక్కడున్నారు, మైక్ పట్టుకొని మాట్లాడిన నాయకులు ఎక్కడున్నారు, మీ ఇట్లా పేయి చెత్త చూసుకొని మురిసినంత మాత్రముల నాయకులు గారు. చెత్త చూసుకుంటే జబ్బు రోగం వస్తుందంట, గుండెపోటు వస్తుందంట, అన్నీ ఆయన చెప్పినాయి మాకు. గుండెపోటు వస్తుందంట, గుండె రోగం వస్తుందంట. కానీ మాకు ఆయన చెప్పిన మాటలు అయితే అంత ఇబ్బందిగా చెప్పిండు మాకు. చెప్పేమన్నాడు, మీరు 30 రోజుల కోల నిరాదీక్ష చేస్తామంటారు, మాకు ఒక్కలన్నా వచ్చి మా ఊరు ఇట్లా జరుగుతుందని మాకు చెప్పొద్దా, నా దగ్గరకు ఒక్క మనిషి వచ్చి ఇట్లా చెప్పొద్దా, కనీసం నాకు ఒక్కలన్నా కలవద్దా అంటే మా పెద్ద పెద్ద నాయకులు లీడర్లు ఉంటారు కదా, లీడర్లు మరి నీకు కలిసిరేమని మేము అనుకున్నాం, మా ఊరినే మేము నిరాదీక్ష చేస్తున్నాం సార్ అని మేము అన్నాం. అంటే మాకు ఏ నాయకుడు మా దగ్గరకు వచ్చిండు, ఏ నాయకుడు వచ్చిండు, మీరే నాయకులా, మీ జిన్నారం మండలి గుమ్మడిదాలనే రాజకీయం చేస్తారా, మేము ఇక్కడ చెయ్యలేమా రాజకీయము, మీతానే ఉన్నారా గుండలు, మేము గుండలం కామా, మేము రాజకీయ నాయకులం కామా, మాకు తెలియదా రాజకీయం చేసేది?
నాకు ఒకటి అర్థం కావట్లా, మీరు పిలిస్తే ఆయన వచ్చేది ఏంటమ్మా, నాకు అర్థం కావట్లా.
అవునంట సార్,
మన ఓట్లతో గెలిచిన ఆయనే కదా. ఇప్పుడు మీ ఈ గ్రామం వరకే పరిమితం కాదు, అన్ని ఛానల్స్లో వచ్చింది, అన్ని పేపర్లో ప్రతిరోజు వస్తూ ఉంది. ఆయన్ని ఎవరు ఇన్వైట్ చేయాలి? బొట్టు కాటుకు పెట్టి ఎవరైనా పిలవాలా ఏంటి? నాకు అర్థం కావట్లా.
మేము పబ్లిక్ ఆయన దగ్గరికి పోయేది ఉండేనట. అయితే ఏమంటున్నా అంటే మీ సావు మీరు సావండి, మేమేం చెయ్యం, నాతో ఏది కాదు, వెళ్ళిపోండి వెళ్ళిపోండి, మీరు ఎందుకు వచ్చారు నా దగ్గరికి, వెళ్ళిపోండి. ఎవరు మాట్లాడితే అలా నోరు మూసేపిస్తుండు. మైకులు దొరకంగానే మైకులు అందుకొని మాట్లాడిన వాళ్ళంతా నాయకులు కారు. మైకులు ఎత్తుకు ఇట్లా జబ్బలు ఎగిరేసుకుంటే ఇట్లా గల్ల ఎగిరేసి చూపెట్టిండు మాకు. గల్లలు ఎగిరేసి మాట్లాడిన వాళ్ళంతా నాయకులే కదా. ఆ నాయకులంతా ఎక్కడ పోయిర్రు, ఏ పొక్కలలో జాకురు ఇప్పుడు వాళ్ళందరూ ఏరని అని అడుగుతున్నాడు. అంటే మాకు తెలియదు సార్, మేమందరము అక్కడ బంధించిర్రు మమ్మల్ని, పోలీసు బందోబస్తు మా ఊరు చుట్టూ బందోబస్తు పోలీసు పెట్టిర్రు. మేము ఊళ్ళోనే ఉన్నాము, మా ఊళ్ళో ఒక్కరు ఇట్లా మమ్మల్ని బయటకు వెళ్ళనీయలేరు, మేము ఇక్కడ రాలేము, మీకు ఇక్కడ అందింది అనుకున్నాం కానీ మాకు ఇదంతా మాకు తెలియదు సార్ అంటానంటే కూడా ఏమంటుండంటే ఆయన, మా చేయి జారిపోయింది మాకు తెలియదు, నాకు అసలు తెలియదు, నా చేయి జారిపోయింది నాకు తెలియదు, మీరు సావండి బతకండి, నాకు సమాధానం లేదు. మీరు నాకు సమాధానం చెప్తే నేను 12 గంటల రాత్రి కూడా మీ ఊరికి వస్తుంటే, మీ ఊరికి వచ్చి నడి బొడ్డు మీద నేను కారు ఆపుకొని నిలబడుతుంటే, నా దగ్గరికి సమాధానం ఇట్లా వచ్చినట్టయితే బట్టలు ఇడిచేసి రోడ్డు మీద బరీ వతల ముక్కు నాలుగు రాస్తా అంటుండ ఆయన. ఎటు పోయిరు ఆ నాయకులంతా, ఎక్కడ పోయిరు? భుజాలు ఎగిరేసిన నాయకులంతా ఎక్కడ పోయిరు? మైకులు అందుకొని మాట్లాడిన నాయకులంతా ఎక్కడ పోయిరు? ఇట్లా నిలదీసి అడుగుతుంటే మాకు ఏం సమాధానం వస్తలేదాడ. ఎందుకు వచ్చిర్రు బిడ్డలు అక్కలు అని అంటలేడుగా, అదే మాట్లాడుతుండ ఆయన మమ్మల్ని. అనేమంటుండు లాస్ట్కి వస్తే నువ్వు వేరే పార్టీలో పోయినావా అని ఒకళ్ళు అడిగారు. నువ్వు వేరే పార్టీలో పోయినావు కదా సార్ అని అట్లా ఇట్లా కొంచెం నీకు వాళ్ళు ఇట్లా చెప్పిరేమో ఇన్ఫర్మేషన్ ఇచ్చిరేమంటే, ఆ పార్టీ ఏంది, ఈ పార్టీ ఏంది, పార్టీ నేనున్న టీఆర్ఎస్నే లవ్ పార్టీ కాంగ్రెస్ పార్టీ
అంటే నేనేమంటున్నా అంటే, సరే ఆయన ఏ పార్టీలో గెలిచాడు, ఏ పార్టీలోకి వెళ్ళాడో అవన్నీ తర్వాత. ఎమ్మెల్యే అంటే ఈ నియోజకవర్గం మొత్తానికి ఎమ్మెల్యే. వీడియోలో కొన్ని మాటలు వినపడుతూ ఉన్నాయి, కొంతమంది చెప్తూ ఉన్నారు మెడలు బట్టి నూకేస్తానని అన్నాడంట. అన్నాడు అట్లా మహిళల్ని ఎమ్మెల్యే గారు?
అన్నాడు. ఇలా నందని బయటకు వెళ్ళగొట్టి గేట్ పెట్టేసేయరు అన్నాడు. ఇలా నందరినీ బయటకు నూకేసి గేట్ పెట్టేసేయమని చెప్పిండు వాళ్ళ బందోబస్తు చెప్పిండు అన్నమాట.
ఎట్లా మరి ఏం చెప్దాం అనుకుంటున్నారు ఎమ్మెల్యే?
మేమైతే ఈ ఉద్యమం ఆపం, ఇది మాత్రం ఆపం. మా పానాలు ఎంతమంది అయినా తీసుకొని ఆయన డంపిఆర్ మాత్రం మేము ఆపేస్తాం. మేము ఇక ఇప్పుడు ఆయన దగ్గరికి పోము, ఇక సీఎం దగ్గరికి సీఎంని అడుగుతున్నాం. ఇక ఆయన పార్టీ అన్నాడు కదా, ఇప్పుడు సీఎం రేవంత్ రెడ్డి చేయి గురు కాంగ్రెస్ కదా, ఇక ఆయన కాలు మొక్కుతాం. ఈయన కాలు మొక్కుడు అయిపోయింది, ఆయన కాలు మొక్కుతున్నాం, ఆయన ఆపేయాలని కోరుకుంటున్నాం.
మొన్న కూడా మీరు కలెక్టర్ ఆఫీస్ దగ్గరికి ఇక్కడున్న వాళ్ళంతా మహిళలు ఇంకా చాలామంది తరలి వచ్చారు. ఏంది ఈ డంప్ యార్డ్ విషయంలో బాగా ఇబ్బంది అవుతూ ఉంది, ప్రభుత్వం పెద్దగా పట్టించుకొని పరిస్థితుంది, ఏం చెప్పదలుచుకున్నారు?
మేము కలెక్టర్ దగ్గర కూడా వెళ్ళామండి. కలెక్టర్ నుంచి మాకు ఇప్పటి వరకు ఏ సమాధానం కూడా రాలేదు. అట్లానే రోడ్డు పైకి వెళ్ళాం, నర్సాపూర్కి వెళ్ళాం, ఇప్పటి వరకు మాకు ఏది లేదు. ఎమ్మెల్యే తానికి పోతే అన్న కాళ్ళు పట్టుకుంటామంటే చెప్పుతోటి సమాధానం చెప్పిండు మాకు. ఇంకొవరకు చెప్పుకోవాలి, మాకు ఎవ్వరు దిక్కు లేరుగా. రేవంత్ రెడ్డి అన్న మాకు చిన్న చిన్న పిల్లలు, మేము రోజు కూలి చేసుకుని బతుకుతాం, మా పొట్ట మీద కొట్టకండి.
బాధపడకండి అక్క, బాధపడకండి. మీరు పోరాటం చేస్తూ ఉన్నారు.
31 రోజులు అవుతుంది ఇక్కడ మేము కూర్చొని. మేము రోజు పని చేసుకుంటే కానీ మాకు ఇల్లు గడవదు. ఈరోజు మా పిల్లలకి మేము కారం పెట్టుకొని తింటున్నాం. ఎందుకమ్మా అంటే ఈరోజు కారం తింటే రేపు మంచిగా ఉంటాం బిడ్డ అని చెప్తున్నాం మేము.
నిన్న మీరు కూడా వెళ్ళారు అక్క ఎమ్మెల్యే గారి దగ్గరికి? వెళ్ళిన వాళ్ళు మీరు ఉన్నారా?
వెళ్ళాము, కానీ మాకు ఏమీ రెస్పాన్స్ చెప్పలేదు. ఇక్కడ బొంతపల్లిలో ఇప్పుడు మొత్తం పొల్యూషన్ అవుతుంది, పటాన్చెరులో కంపెనీలు ఉన్నాయి, పొల్యూషన్ అవుతుంది. అందులో ఇది ఒకటి అనుకుంటాం, మీ చావు మీరు చావండి అని సమాధానం చెప్పిండు. మాకేం మద్దతు ఇయ్యలేడు, మాకే ధైర్యం చెప్పలేడు. ఒక అన్న ఆదుకుంటాడని వెళ్ళినాం మేము, కానీ మెడలు బట్టి గెంటేసాం. ఆడవాళ్ళని ఒక్కరిని కూడా మాట్లాడడానికి అవకాశం ఇయ్యలేడు.
అంటే నాకు బాగా గుర్తుంది, ఎలక్షన్లప్పుడు మీరందరే హారతులు పట్టుకొని ఎమ్మెల్యే గారు వస్తే స్వాగతం పలికి ఆ ఎన్నికల్లో పాల్గొన్నారు. చివరికి మీరే ఏడుస్తూ ఇక్కడ కూర్చోవాల్సిన పరిస్థితులు. ఏమైనా చెప్పదలుచుకున్నారా చివరికి ఎమ్మెల్యే గారికి? ఏమన్నా మనసు మారాలి అయింది?
మేము మాకు ఒక పెద్ద అన్న మాకు అండగా ఉంటాడు అని మేము 3 సార్లు గెలిపించుకున్నాం. కానీ ఈరోజు మమ్మలను చెప్పుతోటి కొట్టిండు కాబట్టి ఇక మేము మా దగ్గరికి నువ్వు వచ్చేది అవసరం లేదు, మేము నీ దగ్గరికి వచ్చే అవసరం లేదు, మేము ప్రాణ త్యాగానికైనా సిద్ధమవుతాం, మేము చేయాల్సింది చేస్తాము. లాస్ట్ రేవంత్ అన్న నీకు కూడా మా మీద కనికరం ఉంటే, మా మీద జాలు ఉంటే ఇది ఆపేయన్న. మాకు చిన్న చిన్న పిల్లలు ఇక్కడ, మాకు ఎకరాలకు ఎకరాల భూములు లేవు, ఏదో అర్ధ ఎకరనో పావు ఎకరనో రోజు కూలీ చేసుకునే రైతులం మేము. ఈరోజు రోజుకొక పూట అన్నం తింటున్నాం, వాటర్ తాగకుండా తినకుండా ఇక్కడ రోజు 31 రోజు టెంట్ కింద కూర్చుంటున్నాం. మేము ఓట్లు ఏంది ఎక్కడిదన్నా మీకు ఆ సీటు చెప్పండి.
పెద్దమ్మ ఏం చెప్తారు? బాధ అనిపిస్తుంది మీతో మాట్లాడాలన్నా కూడా.
మాకు ఏడుపు వస్తుంది మాట్లాడాలంటేనే ఇక. ఎందుకంటే 31 రోజు అవుతుంది సార్. మేము మీడియా మిత్రులకు అన్నలకు దండము. అయితే మీ ద్వారానే మా వాయిస్ పోతుంది ఎక్కడైనా కానీ. 31 రోజు నుంచి ఇక్కడ చేస్తున్నాం మేము. ఒక్క నాయకుడన్నా మరి ఎందుకు చేస్తున్నారు ఏందని పలకరించి పోయే నాయకుడే లేడు మాకు. ఈ 31 రోజు నుంచి చేస్తున్నాం అని చెప్పి మా అక్క చెల్లెళ్ళు మా అన్నదమ్ముళ్ళు పనులు విడిచిపెట్టుకొని వాళ్ళ సొంత పనులు ఎన్నో పనులు ఉంటాయి. మాకు వ్యవసాయం చేసుకునే మేము బతకటోళ్ళం సార్. మేము అంతా రైతు కుటుంబాలే ఇక్కడ ఉన్నాయని, ఎవ్వరు డ్యూటీలు లేవు, మాకేం పెద్ద పెద్ద చదువులు లేవు. అయితే అట్లా 31 రోజు నుంచి చేసి మా పిల్లలు మా అక్క చెల్లెళ్ళు అందరూ బాధపడి ఇక్కడ కూర్చొని మేము తినకను తిండో కూర్చున్నాడు చేసినాం. ఆయన ఒక ఎమ్మెల్యే, మరి ఆయన ఒక పెద్ద మనిషి, మా ఊరికి ఒక పెద్ద మనిషే కదా సార్. పెద్ద మనిషి 31 రోజు నుంచి మరి మా గోడు వినబడతలేదా?
మరి కనిపిస్తలేదా అని మేము ఆ బాధ చెప్పుకోవటానికి మేము ఎమ్మెల్యే దగ్గరికి వెళ్ళినాము. పిలిపించినావు, అదే మాకు ఇచ్చినావు, రమ్మని చెప్పినావు. ఎందుకు చెప్పినావు? మమ్మల్ని తిడతానికి రమ్మని చెప్పినావా? తిడతానికే కదా. అందుకే పోయినాం. పోయినప్పుడు మరి ఏంది మా సమస్యలు, మా బాధకు ఒక పెద్ద మనిషికి చెప్పుకుందామని మేము పోయినాం. పోతే మాకేం చెప్పి తోలిచ్చినాము? మాట్లాడుతున్నావు ఒక ఆయన మాట్లాడుతుంటే, నీకెందుకయ్యా, నువ్వు పిల్లకు స్కూల్ చెప్పుకో, నువ్వు నీకెందుకు, నీకు చస్తోడు చస్తాడు అంటావు. ఇంకో ఆయన మాట్లాడబోతే ఆయన అట్ట కాదు, అది అయిపోయింది ఇక, అది అయిపోయింది ఇక కాదు అది అని చెప్తావు. ఇంకొక ఆయన మాట్లాడబోతే ఏంది మాట్లాడుతున్నావు, ఇప్పుడు నేను గుర్తొచ్చినా, ఇప్పుడు గుర్తొచ్చినా అంటే మేము పోయి నీకు చెప్పుకోవాలనా? మా బాధలు తీర్చడానికి నువ్వు రావాలి కదా. మేము వచ్చి ఆయనకు చెప్పానంట, ఆయనకి ఇట్లా ఇక్కడ జరిగేది ఏం తెలియదు అంటే మీకు తెలియకుండానే ఇదంతా జరిగిందా? మేము అడుగుతున్నాము, మీకు తెలియకుండానే జరిగిందా ఇది? పోనీ తెలియదు, మేము మాకు చెప్పలేదని అంటున్నావు, మా దిక్కు తప్పు తీసినావు నువ్వు. నాకు చెప్పిండ్రా చెప్పుండ్రి, నాకు తప్పు ఉంటే ముక్కు నాలుగు రాస్తా, బట్టలు ఇప్పేసి ముక్కు నాలుగు రాస్తారంట, రాస్తారంట అట్లా అన్నావు. ఒక ఆయన మాట్లాడబోతే ఏ పిచ్చోడా నీకెందుకు ఊకో నోర్మి అంటావు. అంటే మేము రైతులం పిచ్చోళ్ళు లెక్క కనిపించినామా నీకు? పిచ్చోళ్ళు లెక్క కనిపించినామా ఆడ? మాకు తెల్ల బట్టలు వేసుకొని మేము పోలేము, టీక్ టాక్న పోలేము, పొద్దుమీక దాకా ధర్నాలో కూర్చున్నాము, ఇక్కడ మా గోడు చెప్పుకున్నాము, పొద్దుమీకినాక నీ దగ్గరకు వచ్చి చెప్పుకుందామని వస్తే ఒకరిని పిచ్చోడు అంటావు, ఎక్కువ మాట్లాడితే రమ్మంటావా, నువ్వు పోతావా, లేకుంటే నేనే లేచి మెడలు బట్టి బయటకు దొబ్బాలనా అని మాట్లాడతావు. సస్తాడు చస్తాడు, బతుకుతాడు బతుకుతాడు అని మాట్లాడతావు. నువ్వెందుకు పెద్ద మనిషి ఉండి ఎందుకు మా సాగు కొన్నాక నువ్వెందుకు మరి ఉండి, నువ్వెందుకు మరి రాజీనామా చేయి నువ్వు ఎందుకు? మా ఆడపిల్లని చూడకుండా కూడా ఎవరో ఉండి ఇట్లా కాంగ్రెస్లో అయితే సార్ నీతోటి అయితే సార్ అని బతిమలాడుకుంటే ఏమంటావు, పార్టీ అంట. ఒక ఆడపిల్లలు ఉన్నారని కూడా చూడకుండా పార్టీ నేను పక్క టీఆర్ఎస్ను అన్నావు. ఏదో మా నువ్వు గదేనా, నువ్వు పెద్ద మనిషి మాట్లాడేది గదేనా నువ్వు? ఒక ఆడపిల్లలం ఉన్నామని కూడా మాకు ఇంత రెస్పెక్ట్ లేదు అక్కడ పోతే. ఏమో మాట్లాడబోతే ఓ నీకు తెలియదు నోర్మి అంటావు, ఒకరు మాట్లాడబోతే బయటకు పోను అంటావు. ఇంకేం మాట్లాడాలి? మాకు చెప్పుకునే అవకాశమే ఇవ్వలేడు మాకు. మెడలు పట్టి బయటకు దొబ్బినావు నువ్వు. ఇలా మీ దగ్గరకు వస్తే ఇదేనా మీరు చెప్పేది మాకు? మేము నెల నుండి మా పిల్లల గురించి మేము డంపి యార్డ్ వద్దని చెప్పుకుందాం, మొరబెట్టుకుందామని వచ్చినాం మేము. వస్తే కూడా నువ్వు ఇట్లా మాట్లాడినావు. ఇప్పటికైనా మేము ఇక్కడ విరమించేది లేదు. మేము ఇది ధర్నా ఇట్నే సాగిస్తాము. మేము ఏదాకా పోవాలన్నా అది పదవులు ఒక్క చేస్తే ఎవడేం చేస్తాడు? మనం పదవులు ఒక్కటవుతాము, అక్కడ ఏమున్నా మొత్తం ధ్వంసం చేస్తాము. మీరు ఎవరు రాకపోతే ఇది మటుకు చేసుడు కరెక్ట్. మేము మా పిల్లల గురించి మేము చచ్చినా సరే మా పిల్లలన్నా బాగుపడతారు కదా మేము చస్తే. అదే మేము.